అలాగే Telugu film producer council secretary Prasanna Kumar గారు ఇప్పుడు మాట్లాడతారు.
మనం నందమూరి తారక రామారావుని చూసాం. నందమూరి తారక రామారావు గారు అంటే ఒక చరిత్ర. తెలుగువాడి ఆత్మగౌరవ నినాదంతో తెలుగువాడికి ప్రపంచవ్యాప్తంగా పేరు తీసుకొచ్చారంటే ఆ పేరే నందమూరి తారక రామారావు. అలాంటి బ్రహ్మాండమైన పేరుతో నందమూరి తారక రామారావు ముని మనవడు ఇవాళ వైవిఎస్ చౌదరి గారు దర్శకత్వంలో, యలమంచిలి గీత గారు ప్రొడ్యూసర్గా ఇవాళ ఈ సినిమా ప్రారంభోత్సవం జరిగింది. ఈ సినిమా ప్రారంభోత్సవంలో నిన్నే మనం చూసాం మదర్స్ డే అంటే నందమూరి బసవతారకం గారు ఆవిడ మదర్స్ డేలో ఆశీస్సుల తర్వాత ఇవాళ ఇది ప్రారంభోత్సవం జరిగింది. ఈ ప్రారంభోత్సవంలో నందమూరి తారక రామారావు గారు ఎలా చరిత్ర సృష్టించారో ఆ చరిత్రని మళ్ళా ఈ నందమూరి తారక రామారావు పునరావృతం చేస్తారు. డెఫినెట్గా ఆ పేరుకు తగ్గట్టు ఆ పేరు నిలబెడతారు. సో ఆశీర్వదించడానికి వచ్చిన ఇవాళ నందమూరి కుటుంబ సభ్యులు ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తున్నాం. ఒక మహిళా ప్రొడ్యూసరు ఇవాళ క్లాప్ నారా భువనేశ్వరి గారు, స్విచ్ ఆన్ దగ్గుబాటి పురంధరేశ్వరి గారు, ఫస్ట్ షాట్ డైరెక్షను గారపాటి లోకేశ్వర్ గారు, పూజ నందమూరి లక్ష్మీ హరికృష్ణ గారు, స్క్రిప్టు నందమూరి సుహాసిని ప్లస్ వాళ్ళ కజిన్స్ అందరూ కలిపి, అంటే ఇంత మహిళలు మహిళా సాధికారతో ఇప్పటిదాకా ప్రపంచ చలనచిత్ర చరిత్రలో ఇంత మహిళలకి అగ్రతాంబూలం అగ్రాసనం ఇచ్చింది ఈ సినిమానే. సో ఆ మహిళా అభిమానులు, మహిళా పెద్ద ఆయనకి ఎప్పుడూ కూడా నా ప్రియమైన చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు, నా ఆడపడుచులు అని చెప్పి చెప్తారు. వాళ్ళందరి ఆశీస్సులతో ఈ నందమూరి తారక రామారావు ఆయన సృష్టించిన చరిత్రని పునరావృతం చేయాలని, డెఫినెట్గా ఈయన సూపర్ సక్సెస్ అవ్వాలని. అలాగే మన వైవిఎస్ చౌదరి గారి హస్తం కూడా చాలా మంచి హస్తం. ఎవరిని తీసుకొచ్చినా, ఇలియానాని తీసుకొస్తే ఆ ఇలియానాని ప్రపంచం రేంజ్ హీరోయిన్ అయిపోయింది. రాముని తీసుకొస్తే పెద్ద స్టార్ అయిపోయాడు అతను, సాయిధరమ్ తేజు. అలాగే ఎవరిని ముట్టుకున్న, అలాగే నందమూరి హరికృష్ణ గారితో లాహిర్ లాహిర్లో చాలా పెద్ద హిట్ సినిమా చేశారు. అలాగే సీతయ్య ఎవరి మాట వినడు అని హరికృష్ణ గారిని ఆ రేంజ్కి తీసుకెళ్ళి అంత అద్భుతంగా చేసిన వైవిఎస్ చౌదరి మళ్ళా ఈ సినిమాతో మళ్ళా తిరిగి తన విజయ బావుట ఎగరవేసి ఈ జనరేషన్లో కూడా మళ్ళా చరిత్ర సృష్టించడానికి వస్తున్న నందమూరి తారక రామారావు అండ్ యూనిట్, ఈ టీంకి అందరికీ శుభాకాంక్షలు, శుభాశీస్సులు. Thank you.
Thank you sir. Next mic ఎవరికి ఇవ్వాలన్నది కూడా మీ డైరెక్షనే కాబట్టి.
Next movie artist association vice president Shri Madala Ravi గారు.
అందరికీ పేరు పేరున నమస్కారం. ముందుగా మిత్రులు, గొప్ప దర్శకులు, అలాగే ఎన్నో గొప్ప చిత్రాలు తీసిన వైవిఎస్ చౌదరి గారికి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరఫున ఈ సినిమా సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు ఎన్నో గొప్ప గొప్ప చిత్రాలు తీశారు, ఎందరినో ఇంట్రడ్యూస్ చేశారు, అందరూ పెద్ద హీరోలు పెద్ద హీరోయిన్లు అయ్యారు. అందుకని మీకు మా శుభాకాంక్షలు. అలాగే మా ఇండస్ట్రీకి, మన ఇండస్ట్రీకే కాదు తెలుగు జాతికి నందమూరి తారక రామారావు గారు ఎటువంటి గొప్ప పేరు తెచ్చారో, ఇవాళ తెలుగు జాతికే వారు ఎంత గొప్ప నటులుగా ఉండి ప్రపంచవ్యాప్తంగా తెలుగువారి ఆత్మగౌరవాన్ని నిలిపిన నందమూరి తారక రామారావు గారి ఇంట్లో నుంచి హరికృష్ణ గారి మనవడు, నందమూరి తారక రామారావు గారి ముని మనవడు రామ్కి మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీరు చేసే ఈ ప్రయత్నం పెద్ద హిట్ అవ్వాలని, మీరు మరిన్ని మంచి సినిమాలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you Madala Ravi గారు, thank you so much. అలాగే ఇప్పుడు Telugu film producer council treasurer Ram Satyanarayana గారిని మాట్లాడవలసిందిగా.
కృష్ణ గారి నిర్మాత శ్రీ ఆచంట గోపీనాథ్ గారు.
వచ్చిన అందరికీ నమస్కారములు. పాత్రికేయ మిత్రులకు, మిగిలిన వారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇది ఎన్టీఆర్ అంటేనే ఒక బ్రాండ్. ఇది ఈ రోజు నుంచి కాదు, గత 60-70 సంవత్సరాల నుంచి ఎన్టీఆర్ అనే పేరే ప్రపంచవ్యాప్తంగా తెలుసు. అది ఈ బ్యానర్ కూడా ఎన్టీఆర్ బ్యానర్ అంటే, ఎన్టీఆర్ బ్యానర్ అంటే న్యూ టాలెంట్ రోర్స్ అనే నామకరణంతో ప్రొడ్యూసర్గా యలమంచిలి గీత గారు, అలాగే దర్శకులుగా మా సోదరుడు వైవిఎస్ చౌదరి గారు. వారికి ఈ శుభ సందర్భాన నాకు హృదయపూర్వక కృతజ్ఞతలు చెబుతూ, ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే వైవిఎస్ చౌదరి గారి హస్తవాసి చాలా గొప్పది. ఆయన ఇచ్చిన ఆర్టిస్టులు చాలా తారాపదంలో ఉన్నారు. ఇప్పుడు రామ్ అనే పిలువబడే ఈ నాలుగో తరం ఎన్టీఆర్ కూడా అంతకంటే ఎక్కువగా విజృంభించి సినిమా ఇండస్ట్రీలో ఒక తెలుగు దేశమే కాదు ప్రపంచ దేశంలో కూడా నెంబర్ 1 హీరోలుగా ఎదగాలని కోరుకుంటూ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచు సెలవు తీసుకుంటున్నాను.
Next producer.